మా ఇంటి డాబాపై మొక్కల పెంపకం. ఇదిగో జామ చెట్టు చక్కగా వస్తుంది కదా. దీని తర్వాత ఇవి వంగ మొక్కలు. ఈ 4-5 మొక్కలు వేసామన్నమాట తొట్టుల్లో. ఇది వంగ, ఇది చాలా కాయలు కాసింది. ప్రస్తుతం ఇవన్నీ కూడా కోసేసాం. మళ్ళీ కాసినప్పుడు మళ్ళీ ఇంకో వీడియో తీస్తాను. ఇవన్నీ కూడా వంగ మొక్కలే. ఇది గోంగూర. ఇవి కూడా 4-5 తొట్లు వేసాం. బాగా చక్కగా మొలుస్తున్నాయి. మరి ఒక చక్కని కూర అవుతుంది. ఇదొక వంగ మొక్క. అలాగే ఇదిగో గోంగూర. గోంగూర పక్కనే ఈ బచ్చలి కూర కూడా వేసామన్నమాట. బచ్చలి మొక్క. ఇది అంతా కూడా గోంగూర. చూసారు ఎంత గుబురుగా వచ్చిందో, చక్కగా వచ్చింది. ఇదంతా కూడా, ఇవన్నీ కూడా గోంగూర మొక్కలు. ఇది తురకబంతి. ఇదే తొట్టిలో మల్లె చెట్టు కూడా వేసాం. మల్లె మొక్క అంటారు దీన్ని. ఇందులోనే దోసపాదు కూడా వేసామన్నమాట. దానికి అదే వచ్చింది, అది మేము వేయలేదు. ఒక దోసకాయ కాస్తే కోసుకున్నాం. ఇది మిరప. ఈ 2-3 చెట్లు ఉన్నాయి. ఇదేమో సీతాఫలం. ఒక కాయ కాసింది, మళ్ళా పువ్వు వచ్చింది. ఇది కలబంద, ఆరోగ్యానికి చాలా మంచిది ఈ కలబంద మొక్క. ఇది కనకాంబరం. ఇది ఆకు ఎందుకో కొంచెం వాడింది, అది చూడాలి. ఇది చాలా పువ్వులు పూస్తుంది. ఇది మిరప కరివేపాకు కలిపేసాం. కరివేపాకు కూడా ఈ తెల్ల నల్లి పట్టిందని దాన్ని ఇరగొట్టాం, మళ్ళీ పెరుగుతుంది. ఇదేమో గోరింటాకు, ఎంత బాగా వచ్చిందో చూసారా గోరింటాకు. ఇది గోంగూర, ఇంకో మొక్క అన్నమాట. ఇది గోంగూర. తర్వాత ఇది పింక్ మందార. ఇది పెద్దగా అయింది. ఇది తెల్లనల్లి పెట్టింది, ఎరగొట్టేసాం, మళ్ళీ మొలుస్తుంది, చిగుర్చింది. ఇది గుంట గలగరాకు. ఇదేమో కంద మొక్క. ఇది మళ్ళీ గోంగూర, ఇంకొక తొట్టులో అనమాట. ఇందులోనే పసుపు మొక్క కూడా వేసాం. చూసారా మొక్క భలే వస్తుంది. ఇదేం చామదుంప. ఇది ఇంకా పెద్ద తొట్టులో వేయాలి. ఇది కొంచెం పెద్దదైన తర్వాత తొట్టి మారుస్తాను. ఇది వేప. వేపాకు చాలా మంచిది. వేప గాలి కూడా చాలా మంచిది, అందుకే వేప చెట్టు వేసా. ఇది మందార, మామూలు మందార అనమాట, హైబిస్కస్. ఇది టమాటా మొక్క, చాలా గుబురుగా వచ్చింది. ఇదిగో టమాటా కాయ కూడా వచ్చింది, ఇంకా పువ్వు కూడా ఉంది, ఇంకా వస్తాయి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండ్ తోటకూర, ఈ రెండు కూడా ఇందులో వేసాం. చూసారు ఎలా ఎదుగుతుందో ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క. ఇది నల్లేరు కాడ అంటారు. ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చడి తీసుకుంటారు దీన్ని. ఇది తులసి మొక్క.